Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న super duper hit serial Guppedantha Manasu. Guppedantha Manasu serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్ హీరో ముఖేష్ గౌడ. ముఖేష్ గౌడ ఈ సీరియల్లో రిషేంద్ర భూషణ్ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ తెలుగులో తన రెండవ సీరియల్తో ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. రిషి సీరియల్లోనే కాకుండా మూవీస్లలోనూ అండ్ అలాగే కొన్ని యాడ్ షూట్లలో పాల్గొంటూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. రిషి ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన personal and serial and family అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero Rishi ఇన్స్టాలో 3 lakhs followers కావడంతో రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ సెలబ్రేషన్ జరుపుకున్నారు. ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా రిషికి కంగ్రాచులేషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. రిషి ఫ్యాన్స్ అయితే మీరు గనుక మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.